హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మామూలుగా మనము స్టాక్ పెట్టుకొని సాంబార్ పొడి సాంబార్ చేసుకుంటుంటాం కదా, అలా కాకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా వేరే దినుసులు ఉపయోగించి సాంబార్ పొడి చేసుకున్నాను. ముందుగా పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులోకి ధనియాలు, మిరియాలు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా బియ్యము, అలాగే రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి అన్నీ వేసుకొని వేయించుకొని చల్లారిన తర్వాత పొడి కొట్టుకోవాలండి. అలా పొడి కొట్టుకొని మనము ముందుగానే ఉడికించి పెట్టుకుంటాం కదా సాంబారు, ఏవైనా కూరగాయ ముక్కలు వేసుకొని అందులోకి ఈ పొడి వేసుకొని చింతపండు రసం వేసుకొని పసుపు, కొద్దిగా ఉప్పు అన్నీ వేసుకొని మరలించుకోవడమేనండి. చాలా సులభంగా అయిపోతుంది. మీరు నా ఛానళ్ళు మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వంటల వీడియోలు మీరు ఒకసారి చూస్తే నేను ఎలా చేస్తున్నానో తెలుస్తుందండి. చూడకపోతే మీకేం తెలియదు కదా. మీరు చూసి బాగుంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఉల్లి వెల్లుల్లి కూడా ఎక్కువగా వాడనండి. ప్రతి దాంట్లోకి అవి వేసుకుంటే వాటి వాసనే స్మెల్ వస్తుంది కానీ అసలైన ఒరిజినల్ టేస్ట్ కానీ స్మెల్ కానీ ఏమీ ఉండదండి. అందుకని నేను అవి వేటిలోకి వెయ్యాలనో వాటిలోకి మాత్రమే వాడుతూ ఉంటానండి. చాలా తక్కువగా ఉపయోగిస్తాను ఆ రెండింటిని. మీరు నా వీడియోలలో ఇవి గమనించండి. అందుకేనండి నేను చెప్పేది, మీరు చూడండి. ఒకసారి చూస్తే కదా నా ఛానల్ మీరు తెలిసేది, నేను వంటలు ఎలా చేస్తున్నానో ఏమి అనేది తెలుస్తుంది. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదండి నేను చెప్పేది. ఇదేనండి, అన్నీ వేసేసినాను. వేసేసి లాస్ట్లో పొయ్యి ఆఫ్ చేసిన తర్వాత, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా చిన్న బెల్లం ముక్క అండి, బెల్లం ముక్క వేస్తే అది టేస్ట్ బాగుంటుంది. అలాగే కరివేపాకు పోపు పెట్టుకోవాలండి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఇంగువ వేసి పోపు పెట్టుకోవాలి. అంతేనండి, చాలా సులభంగా అయిపోతుంది ఇది. ఐదు నిమిషాల్లో అయిపోతుంది ఈ sambar. Thank you for watching.